Hi friends, welcome to my channel. ఈరోజు గుత్తి వంకాయ కర్రీ చేయబోతున్నాను. కర్రీకి కావలసినవి పావు కిలో వంకాయలు, 3 పచ్చిమిర్చి, ఒక ఉల్లిపాయ, కొత్తిమీర, పల్లీలు, ఆయిల్, గరం మసాలా, కారం, సాల్టు, పసుపు, గసగసాలు, అల్లం, వెల్లుల్లిపాయలు, నువ్వులు, చెక్క, సాజీర, లవంగాలు, యాలకులు, మిరియాలు, చింతపండు, జీలకర్ర, ధనియాలు, కొబ్బరి ముక్కలు, జీడిపప్పు, కరివేపాకు. ఇప్పుడు మసాలా రెడీ చేసుకుందాం. స్టవ్ వెలిగించి కడాయి పెట్టుకుని 2 స్పూన్లు పల్లీలు వేపుకోవాలి. పల్లీలు ఇలాగ వేగిన తర్వాత కొంచెం జీలకర్ర, 1 స్పూన్ జీలకర్ర, ధనియాలు, మసాలా, నువ్వులు, కొబ్బరి, జీడిపప్పు వేసుకోవాలి. అల్లం, వెల్లుల్లిపాయలు, తగినంత సాల్టు, తగినంత కారం వేసి మిక్సీ పట్టుకుందాం. ఇప్పుడు నీట్గా కడిగి పెట్టుకున్న వంకాయల్ని కట్ చేసుకుందాం. ఇలాగ 4 ముక్కలుగా కట్ చేసుకోవాలి. స్టవ్ వెలిగించుకొని కడాయి పెట్టుకొని ఆయిల్ వేసుకొని వేడయింది. ఇప్పుడు మనం కట్ చేసి పెట్టుకున్న వంకాయలు వేపుకుందాం. నూనెలో ఇలా వేపుకుందాం. ఇలాగ వేగిన వంకాయలను గిన్నెలోకి తీసుకుందాం. మనం మిక్సీ పెట్టుకున్న పేస్ట్ను, మసాలాను ఇప్పుడు వంకాయల్లో పెట్టుకుందాం. వంకాయలు వేపుకున్న అదే ఆయిల్లో 1 స్పూన్ పోపు దినుసులు వేసుకుందాం.
కొంచెం కరివేపాకు, కట్ చేసి పెట్టుకున్న పచ్చిమిర్చి, ఒక ఉల్లిపాయ ముక్కలు. ఇలాగ వేగిన ఉల్లిపాయల్లో ఒక హాఫ్ టీ స్పూన్ పసుపు, కొంచెం సాల్ట్ ముందు వేసుకున్నాం కాబట్టి మసాలాలో కొంచెం వేసుకోవాలి. ఇప్పుడు మనం మసాలా పెట్టుకున్న వంకాయలు వేసుకుందాం. ఇప్పుడు మిగిలిన మసాలా పేస్ట్ వేసుకుందాం. వేసి మిక్సీ జార్లోనే కొన్ని వాటర్ వేసి వేసుకుందాం. మనం నానబెట్టుకున్న చింతపండు రసం వేసుకుందాం. వేసి కలుపుకుందాం. కూర ఇలా కలుపుకొని 10 నిమిషాలు ఉడకనిద్దాం. కర్రీ అయితే రెడీ అయింది. ఇప్పుడు హాఫ్ స్పూన్ గరం మసాలా, కొత్తిమీర వేసి కలుపుకుందాం. ఇలా ఒక నిమిషం ఉడకనిద్దాం. ఆయిల్ పైకి తేలింది, కూర రెడీ అయిపోయింది. స్టవ్ ఆఫ్ చేసేసి దింపేసుకుందాం. చాలా ఈజీగా గుత్తి వంకాయ కూర అయితే రెడీ అయింది ఫ్రెండ్స్. చాలా టేస్ట్గా ఉంది. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Bye friends.